రైతు సోదరులందరికీ నమస్కారం. ఇది మా యొక్క షార్క్ వన్ అండి. తేజ రెండు ఎకరాలు మరియు షార్క్ వన్ అనేది రెండు ఎకరాలు ఈరోజు పిచికారీ చేయడం జరుగుతుంది. ఆదామా కంపెనీ వారి యొక్క షామీర్ అనేది కొమ్మ కుళ్ళుడికి, మచ్చకాయకి, తెగుళ్ళకి పనిచేస్తుందండి. చూడొచ్చు, షామీర్ tebuconazole six point seven percentage, captan twenty six point nine S C రూపంలో ఉంటుందండి. ఫంగిసైడ్ బాగా పనిచేస్తుంది. అలాగే మ్యాక్ కంపెనీ వారి యొక్క ఫ్యాషన్, గతంలో మనం సింజెంటా వాళ్ళది పెగాసస్ ఎలా పని ఉంటుందో అలాగే డయాఫ్రింతురాల్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో, అలాగే ఇదే మ్యాక్ కంపెనీ వారిది డిపాజిట్ అనేది కూడా నల్లి నివారణకి ఈరోజు పిచికారీ చేయడం జరిగిందండి. డిపాజిట్లో fipronil eighty percent W G granule రూపంలో, అంటే మనకి నాటివో ఏ రూపంలో ఉంటుందో ఆ రూపంలో ఉంటుందండి. చూడొచ్చు, ఇదే మన షార్క్ మిర్చి తోట.